Welcome to my YouTube channel. Please share this video. So అలానే ఈ టెస్ట్ సిరీస్ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను. సో మీరు వెబ్సైట్ ద్వారా ఫ్రీగా రాయొచ్చు, లేదా యాప్ ఇన్స్టాల్ చేసినా కూడా ఫ్రీగా రాయొచ్చు. యాప్లో రాస్తే సొల్యూషన్స్ కూడా మీకు కనబడతాయి టెస్ట్ సబ్మిట్ చేసిన తర్వాత. సో మూడు టెస్ట్లు యాప్లో అన్లాక్ చేయబడి ఉన్నాయి. సో ఒకసారి టెస్ట్ అటెంప్ట్ చేసి చూడండి ఫ్రెండ్స్. సో సొల్యూషన్స్ ఎలా ఇచ్చానో మీకు తెలుస్తుంది. Third A sixth class కృష్ణా డెల్టాలోని ఒక గ్రామం పెనమకూరు. సో బందరు కాలువ గురించి సరికానిది గుర్తించండి. ఉయ్యూరి నుండి మూడు కిలోమీటర్లు ప్రయాణిస్తే బందరు కాలువ వస్తుంది. కరెక్ట్. విజయవాడలోని కృష్ణా నది మీద ఉన్న ప్రకాశం బ్యారేజ్ నుండి బందరు కాలువ ప్రవహిస్తుంది. కరెక్ట్. పెనమకూరు గ్రామానికి వాయువ్య ప్రాంతం నుండి ఈశాన్య ప్రాంతానికి ఈ బందరు కాలువ ప్రవహిస్తుంది. సో ఇది రాంగ్. వాయువ్యం నుండి ఈశాన్యం కాదు, వాయువ్యం నుండి ఆగ్నేయ ప్రాంతానికి ప్రవహిస్తుంది. సో ఈ విధంగా వాయువ్యం నుంచి ఆగ్నేయ ప్రాంతానికి ఈ బందరు కాలువ ప్రవహిస్తుంది. పెనమకూరు గ్రామంలో పంట భూములకు చిన్న చిన్న కాలువల ద్వారా బందరు కాలువ నీళ్లు పంపిణీ చేస్తారు. కరెక్ట్. సో సరికానిది ఆప్షన్ త్రీ. పెనమకూరు గ్రామానికి ఈ దిక్కులో కృష్ణానది ప్రవహిస్తుంది. ఆన్సర్ పడమర దిక్కులో. సరైన దానిని గుర్తించండి. సో పెనమకూరు గ్రామం అనేది బందరు కాలువకి మరియు కృష్ణానదికి మధ్య ఉంది. చాలా చాలా ఇంపార్టెంట్. బందరు కాలువకి మరియు కృష్ణానదికి మధ్య పెనమకూరు గ్రామం ఉంది. సరైన దానిని గుర్తించండి. కృష్ణానది దక్షిణ ఒడ్డున విజయవాడ నగరం ఉంది. సో ఇది దక్షిణ ఒడ్డు అనేది రాంగ్. కృష్ణానది ఉత్తర ఒడ్డున విజయవాడ నగరం ఉంది. పద్దెనిమిది వందల యాభై ఎనిమిది సంవత్సరంలో బ్రిటిష్ వారు విజయవాడ దగ్గర కృష్ణానదిపై ప్రకాశం బ్యారేజీని నిర్మించారు. సో ఇది రాంగ్. పద్దెనిమిది వందల యాభై మూడు యాభై ఎనిమిది కాదు, పద్దెనిమిది వందల యాభై మూడవ సంవత్సరంలో బ్రిటిష్ వారు విజయవాడ దగ్గర కృష్ణానదిపై ప్రకాశం బ్యారేజ్ని నిర్మించారు. ప్రకాశం బ్యారేజీ నుండి కాలువల ద్వారా మళ్లించిన నీటితో పన్నెండు లక్షల ఎకరాల భూమిని సాగు అవుతోంది. పన్నెండు లక్షల ఎకరాల భూమి సాగు అవుతుంది. సో ఇది కరెక్ట్. సో మిగిలిన ఆప్షన్స్ అన్నీ రాంగ్. సరైనది ఓన్లీ త్రీ మాత్రమే. క్రింది వాటిలో సరికాని దానిని గుర్తించండి.
పెనమకూరు నేలలు చాలా వరకు సారవంతమైన ఒండ్రు నల్లరేగడి భూములు. So correct. నదులు నిక్షిప్తం చేసిన నేలలని ఒండలి లేదా ఒండ్రు భూమి అంటారు. కరెక్ట్. ఈ భూములు సారవంతంగా ఉంటాయి కానీ ఎక్కువ నీటిని పట్టి ఉంచలేవు. సో ఇది రాంగ్. ఈ భూములు సారవంతంగా ఉంటాయి, ఒండ్రు భూమి లేదా ఒండలి నేలలు సారవంతంగా ఉంటాయి, అలానే ఎక్కువ నీటిని పట్టి ఉంచగలుగుతాయి. సో వీటిలో అధిక పోషక పదార్థాలు ఉంటాయి. కరెక్ట్. సో ఇందులో సరికానిది ఆప్షన్ త్రీ. నెక్స్ట్, బందరు కాలువ ఈ దిశ నుండి ఈ దిశకు ప్రవహిస్తుంది. సో ఆన్సర్ వాయువ్యం నుండి ఆగ్నేయం. ఉయ్యూరు నుండి మూడు కిలోమీటర్ల దూరంలో బందరు కాలువ ఉంది. పెనమకూరు గ్రామం దగ్గర ఉన్న కాలువ బందరు కాలువ. విజయవాడలో కృష్ణా నదిపై ఉన్న ప్రకాశం బ్యారేజ్ నుండి బందరు కాలువ ప్రవహిస్తుంది. పెనమకూరు గ్రామానికి వాయువ్యం నుండి ఆగ్నేయ దిశగా ఆగ్నేయ ప్రాంతానికి బందరు కాలువ ప్రవహిస్తుంది. సో గ్రామంలోని పంట భూములకు చిన్న చిన్న కాలువల ద్వారా బందరు కాలువ నీళ్ళనేది పంపిణీ చేస్తారు. సో ఈ పెనమకూరు గ్రామం అనేది బందరు కాలువకు కృష్ణానదికి మధ్యన ఉంది. ఈ కృష్ణానది అనేది పెనమకూరు గ్రామానికి పశ్చిమంగా ప్రవహిస్తుంది. కృష్ణానది పెనమకూరు గ్రామానికి పశ్చిమంగా ప్రవహిస్తుంది. ఇక్కడ మళ్ళీ కన్ఫ్యూజ్ కావద్దు, కృష్ణానదికి ఉత్తర ఒడ్డున విజయవాడ నగరం ఉంది. సో అలానే కృష్ణానది పెనమకూరు గ్రామానికి పశ్చిమంగా ప్రవహిస్తుంది. సో విజయవాడ కృష్ణానది ఉత్తర ఒడ్డున ఉంది, గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్, పెనమకూరు గ్రామంలో ఎన్ని అడుగుల లోతు వరకు మనకు నల్లరేగడి మట్టి కనిపిస్తుంది? సో ఆన్సర్ పదిహేను. పదిహేను అడుగుల లోతు వరకు పెనమకూరు గ్రామంలో మనకు నల్లరేగడి మట్టి కనిపిస్తుంది. సో ఈ భూములు వర్షాకాలంలో ఎంతో జిగురుగా ఉండి చాలా కాలం వరకు తేమను పోగొట్టుకోకుండా ఉంటాయి. ఇవి ఆరిపోతున్నప్పుడు భూమి ఉపరితలంపై పగుళ్ళు ఏర్పడతాయి. ఈ పగుళ్ల వల్ల భూ ఉపరితలంపై ఉండే మట్టి రాలిపోయి పగుళ్లలో చేరుతుంది. దీన్నే సెల్ఫ్ ప్లవింగ్ లేదా స్వయంగా మట్టి మార్పిడి అని అంటారు. ఈ ప్రాంతంలోని భూములు ఎల్లప్పుడూ సారవంతంగా ఉండడానికి ఇది ఒక ముఖ్య కారణం. పెనమకూరు గ్రామంలో నైరుతి ఋతుపవనం వల్ల ఎక్కువ వర్షపాతం నమోదయ్యే కాలం ఏది? ఆన్సర్ జూన్ నుండి అక్టోబర్. సో జూన్ నుండి అక్టోబర్ వరకు నైరుతి ఋతుపవనాల వల్ల ఎక్కువ వర్షపాతం నమోదవుతుంది. అయితే నవంబర్ నుండి మే వరకు స్వల్ప వర్షం ఈ పెనమకూరు గ్రామంలో కురుస్తుంది, నవంబర్ నుండి మే వరకు. అయితే ఈ గ్రామంలో ఉండే అనుకూలంగా ఉండే ఉష్ణోగ్రతల వల్ల పెనమకూరు గ్రామంలో సంవత్సరం మొత్తం పంటలు పండించవచ్చు. అక్టోబర్ తర్వాత వర్షాలు లేకపోవడం వల్ల పంటలకి కావలసిన నీరు కాలువలు పంటలకు కావలసిన నీటిని కాలువలు, చెరువులు, బావి లేదా బోరుబావుల ద్వారా నీటిని ఉపయోగిస్తారు. సో నెక్స్ట్ క్వశ్చన్, పెనమకూరు గ్రామానికి తూర్పు వైపున కాలువలకు దగ్గరగా ఉన్న పల్లపు భూములను ఈ విధంగా సాగు చేస్తున్నారు. ఆన్సర్ కాలువల ద్వారా. సో పెనమకూరు గ్రామానికి తూర్పు వైపున కాలువలకు దగ్గరగా ఉన్న పల్లపు భూముల్ని కాలువల నీటితో సాగు చేస్తున్నారు. అయితే పశ్చిమం మరియు ఉత్తరం, సో పశ్చిమం మరియు ఉత్తరం వైపు ఉన్న భూములు చాలా మెరకగా ఉండి కాలువల ద్వారా సాగునీరు అందించడానికి ఇవి అనుకూలంగా లేవు. ఇలాంటి ప్రాంతాల్లో రైతులు బోరు బావులని ఉపయోగిస్తున్నారు. పశ్చిమం మరియు ఉత్తరం వైపు ఉన్న భూ ఉత్తరం వైపు ఉన్న భూములకి బోరు బావుల్ని ఉపయోగిస్తున్నారు. తూర్పు వైపున కాలువలకు దగ్గరగా ఉన్న పల్లపు భూముల పల్లపు భూములను కాలువల ద్వారా నీటిని నీటితో సాగు చేస్తున్నారు, కాలువల నీటితో. నెక్స్ట్ క్వశ్చన్, పెనమకూరు గ్రామానికి ఈ వైపున ఉన్న భూములు చాలా మెరకగా ఉండి కాలువల ద్వారా సాగునీరు అందించడానికి అనుకూలంగా లేవు. సో ఇప్పుడే చూసాం పశ్చిమం మరియు ఉత్తరం, పడమర మరియు ఉత్తరం. సో ఈ పశ్చిమ ఉత్తర వైపు ఉన్న భూములు చాలా మెరకగా ఉండి కాలువల ద్వారా సాగునీరు అందించడానికి అనుకూలంగా లేవు. అలానే తూర్పు వైపు ఉన్న కాలువలకు దగ్గరగా ఉన్న పల్లపు భూములను కాలువల నీటితో ఈజీగా సాగు చేస్తున్నారు. నెక్స్ట్ క్వశ్చన్, సరికానిది గుర్తించ గుర్తించండి. పెనమకూరు గ్రామం కృష్ణానదికి దగ్గరగా ఉండడం వల్ల పది నుండి పదిహేను అడుగుల లోతు వరకు తవ్వగానే నీరు వస్తుంది. అందువల్ల ఇక్కడ బోరుబావి తవ్వడానికి తక్కువ ఖర్చు అవుతుంది. సో ఇది రాంగ్. పది నుండి పదిహేను కాదు, పదిహేను నుండి ఇరవై ఐదు అడుగుల లోతు వరకు తవ్వగానే పెనమూరు పెనమకూరు గ్రామంలో నీరు వస్తుంది. అందువల్ల ఇక్కడ బోరుబావి తవ్వడానికి తక్కువ ఖర్చు అవుతుంది. సో ఇక్కడ పదిహేను నుంచి ఇరవై ఐదు అని గుర్తుపెట్టుకోండి. సో ఈ ప్రాంతం మొత్తం విద్యుదీకరణ జరగలేదు. సో ఇది రాంగ్. ఈ ప్రాంతం మొత్తం విద్యుదీకరణ జరిగింది. ఈ కారణం వల్ల చాలా బోరుబావులకు మోటార్లు లేవు. సో ఇది రాంగ్. విద్యుదీకరణ జరగడం వల్ల ఈ ప్రాంతం మొత్తం విద్యుదీకరణ జరగడం వల్ల చాలా బోరుబావులు నీట మునిగి ఉండే సబ్ మెర్సిబుల్ మోటార్ మోటార్లతో ఇక్కడ పనిచేస్తున్నాయి. సబ్ మెర్సిబుల్ మోటార్స్ అనేవి ఇక్కడ పనిచేస్తున్నాయి చాలా వరకు బోరుబావులు. సో ఇందులో సరికానిది ఆప్షన్ పై వన్ని. సో మళ్ళీ మళ్ళీ గుర్తుపెట్టుకోండి, కృష్ణానదికి ఉత్తర ఒడ్డున ఉన్న నగరం విజయవాడ. కృష్ణానది పెనమకూరు గ్రామానికి పశ్చిమంగా ఉంది. పెనమకూరు గ్రామం బందరు కాలువకి కృష్ణానదికి మధ్యన ఉంది. సరికానిదాన్ని గుర్తించండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అరుదుగా వరదలు వచ్చే జిల్లాల్లో ఒకటి కృష్ణా జిల్లా. సో ఇది రాంగ్. అరుదుగా అరుదుగా కాదు, రేర్గా కాదు, తరచుగా ఫ్రీక్వెంట్గా వరదలు వచ్చే జిల్లాల్లో ఒకటి కృష్ణా జిల్లా. సో ఇది రాంగ్. నెక్స్ట్, వరద నీరు ఎంతో వినాశనకారి, ఎల్లప్పుడూ ఉత్పత్తిని తగ్గిస్తుంది. సో ఇది రాంగ్. వరద నీరు ఎంతో వినాశనకారి, కరెక్ట్. కానీ అయితే ఈ వరద నీరు ఉత్పత్తిని పెంచేదిగా కూడా ఉంటుంది. నెక్స్ట్ ఆప్షన్, పెనమకూరు గ్రామం లోతట్టు ప్రాంతంలో ఉంది. దీనివల్ల వరదల తీవ్ర వరదలకు తీవ్రతకు గురయ్యే అవకాశం సారీ వరదల తీవ్రతకు గురయ్యే అవకాశం ఎక్కువ. సో ఇది రాంగ్. పెనమకూరు గ్రామం లోతట్టు ప్రాంతంలో లేదు. సో పెనమకూరు గ్రామం లోతట్టు ప్రాంతంలో లేదు. సో దీనివల్ల వరదల వరదల తీవ్రతకు గురయ్యే అవకాశం తక్కువగా ఉంది. లోతట్టు ప్రాంతంలో లేకపోవడం వల్ల వరదలకు గు వరదల తీవ్రతకు గురయ్యే అవకాశం అనేది తక్కువగా ఉంది. సో పంతొమ్మిది వందల తొంభై ఏడు, రెండు వేల ఆరు, రెండు వేల తొమ్మిది సంవత్సరాల్లో కృష్ణానదికి భయంకరమైన వరదలు రావడం వల్ల ఈ గ్రామానికి చాలా నష్టం కలిగింది. ఇది కూడా రాంగ్. సో పంతొమ్మిది వందల తొంభై ఏడు, రెండు వేల ఆరు, రెండు వేల తొమ్మిది సంవత్సరాల్లో కృష్ణానదికి భయంకరమైన వరదలు వచ్చాయి. అయినా కూడా ఈ గ్రామానికి ఎలాంటి నష్టం కూడా కలగలేదు. సో ఇది చాలా చాలా ఇంపార్టెంట్ బిట్. సో ఇందులో సరికానివి పైవన్నీ. సో ఎక్కువగా అడిగింది కృష్ణానదికి భయంకరమైన వరదలు వచ్చిన సంవత్సరాలు అడిగారు. సో గుర్తుపెట్టుకోండి, nineteen ninety seven, two thousand six and two thousand nine. Next question, సరికాని దాన్ని గుర్తించండి. ఆంధ్రప్రదేశ్లోని కోస్తాతీర మైదానంలో ప్రత్యేకించి కృష్ణా జిల్లాలో వరిని విస్తారంగా పండిస్తారు. ముఖ్యంగా పల్లపు భూములలో వరిని నాటుతారు. So correct. ఋతుపవన ప్రారంభంలో సాల్వ పంటకు వరి నారు పోస్తారు. ఆ తర్వాత అంటే జూన్ జూలై మాసాల్లో దాన్ని పొలాల్లో నాటుతారు. So correct. దీన్ని సాల్వ పంట అని అంటారు. కరెక్ట్. ఇక్కడ వరి పంటలో బాగా దిగుబడిని ఇచ్చే M T U two seven one six, Swarna, B P T లాంటి రకాల్ని పండిస్తారు. కరెక్ట్. సో ఈ పేర్లు చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. వరి పంటలో బాగా దిగుబడిని ఇచ్చేవి M T U two seven one six, Swarna మరియు బీపీటీ. సో లాస్ట్ ఆప్షన్, ఈ పంట సెప్టెంబర్ అక్టోబర్ నెలల్లో కోతకు వస్తుంది. ఇది రాంగ్. ఈ పంట అనేది అక్టోబర్ మరియు నవంబర్ నెలల్లో కోతకు వస్తుంది. సో మనం వరి గురించి చూస్తాం చూస్తున్నాం కాబట్టి కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్. ప్రపంచంలో చైనా తర్వాత ఇండియాలో అత్యధికంగా వరిని పండిస్తున్నారు. సో ఇవి నైన్త్ క్లాస్ బిట్స్. వరి అనేది ఖరీఫ్ పంట. సో అలానే గోధుమ అనేది రబీ పంట అని గుర్తుపెట్టుకోండి. ఉత్తర మరియు వాయువ్య భారతదేశంలో ముఖ్యమైన ఆహార పంట గోధుమ. గోధుమ అనేది రబీ పంట. సో వరి అనేది ఖరీఫ్ పంట. వరికి అత్యధిక ఉష్ణోగ్రత అవసరం ఉంటుంది. అధిక ఆర్ద్రత, వంద సెంటీమీటర్ల కంటే ఎక్కువ సాంవత్సరిక వర్షపాతం వరికి అవసరం అవుతుంది. చాలా చాలా ఇంపార్టెంట్ బిట్ ఇది. సో నెక్స్ట్ క్వశ్చన్, సరైన దానిని గుర్తించండి. పెనమకూరు గ్రామస్తులు ప్రస్తుతం పసుపు, కంద, అరటి లాంటి పంటలను మెట్ట భూముల్లో పండిస్తున్నారు. So correct. ఈ పంటలను వర్షాకాల ప్రారంభంలో నాటితే ఫిబ్రవరి, మార్చి నెలల్లో కోతకి వస్తాయి. కరెక్ట్. వీటిని గ్రామంలో వినియోగించరు. కరెక్ట్. వీటిని గ్రామంలో వినియోగించరు, ఎందుకంటే వీటిని వాణిజ్యపరంగా మార్కెట్లో అమ్మడానికి పసుపు, కంద, అరటి లాంటి వాణిజ్య పంటల్ని పండిస్తున్నారు. సో వీటిని గ్రామంలో వినియోగించరు. ఇందులో పైవన్నీ కూడా సరైనవే. వాణిజ్య పంటలు ఏవి? సో కంద, అరటి, పసుపు ఇవన్నీ కూడా వాణిజ్య పంటలు లేదా నగదు పంటలు అంటారు. మెట్ట భూముల్లో పండని పంట ఏది? సో ఆన్సర్ వరి. మెట్ట భూముల్లో పండే పంటలు. సో ఇక్కడ ఆప్షన్స్ తప్పుగా పడ్డాయి ఫ్రెండ్స్. పసుపు, కంద, అరటి అనేవి వాటిని మెట్ట భూముల్లో పండిస్తున్నారు. పసుపు, సో వీటికి నీరు అనేవి చాలా తక్కువగా అవసరం ఉంటుంది. అంతకుముందు కందులు, పెసలు, చిరుధాన్యాలు, సో ఇలాంటి పంటల్ని మెట్ట భూముల్లో అంతకుముందు పండించేవారు. సో వీటికి నీరు తక్కువగా అవసరం ఉంటుంది. సో పసుపు, కంద, అరటి వీటిని ప్రస్తుతం వాణిజ్యపరంగా మార్కెట్లలో అమ్మడానికి పండిస్తున్నారు. సో ఈ పంటల్ని వర్షాకాలం ప్రారంభంలో నాటితే వర్షాకాల ప్రారంభంలో నాటితే ఫిబ్రవరి, మార్చ్ నెలల్లో కోతకి వస్తాయి. సో వీటికి నీరు తక్కువగా అవసరం ఉంటుంది. కందులు, పెసలు మరియు చిరుధాన్యాలు. సో పసుపు, కంద, అరటి లాంటి వాణిజ్య పంటల్ని వర్షాకాలం ప్రారంభమయ్యే టైంలో నాటితే ఫిబ్రవరి, మార్చి నెలల్లో సో ఇవి కోతకు వస్తాయి. సో మెట్ట భూముల్లో పండని పంట వరి, ఎందుకంటే వరి వర్షం మీద ఆధారపడి పెరిగే పంట. దీని సాంవత్సరిక వర్షపాతం వంద సెంటీమీటర్లు అవసరం ఉంటుంది. అత్యధిక ఉష్ణోగ్రత కూడా అవసరం ఉంటుంది. వరిని పల్లపు భూములలో నాటుతారు. సో చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. కృష్ణా నది కృష్ణా జిల్లాలో విస్తారంగా వరిని పండిస్తారు. ఏపీలోని కోస్తా తీర మైదానంలో ప్రత్యేకించి కృష్ణా జిల్లాలో విస్తారంగా వరిని పండిస్తారు. సో మీరు టెస్ట్ రాసే టైంకి నేను ఎడిట్ చేస్తాను ఫ్రెండ్స్. మీరు డిస్క్రిప్షన్లో ఇచ్చే లింక్లో నేను చేంజ్ చేస్తాను ఆప్షన్స్. సో నెక్స్ట్ క్వశ్చన్, వ్యవసాయదారులు వేసవి కాలంలో వాళ్ళ భూముల్లో సారం పెంచడానికి వేసవి చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. సో ఆన్సర్ జీలుగా మరియు పిల్లి పెసర, జీలుగా మరియు పిల్లి పెసర. సో వేసవి కాలంలో కొంతమంది వ్యవసాయదారులు వాళ్ళ భూముల్లో సారం పెంచడానికి జీలుగా, పిల్లి పెసర వంటివి వేస్తారు. ఈ చిక్కుడు జాతికి చెందిన పంటల వల్ల భూమిలో నైట్రోజన్ నత్రజని శాతం అనేది పెరుగుతుంది. ఇవి వేసిన ముప్పై నుండి నలభై రోజుల తర్వాత ఈ మొక్కలను భూమిలో కలిపి దున్నుతారు. ఇది పంటలకు ఎరువుగా ఉపయోగపడుతుంది. సో నెక్స్ట్ సేమ్ క్వశ్చన్, జీలుగా పిల్లి పెసర గురించి సరైన దానిని గుర్తించండి. సో ఇవి చిక్కుడు జాతికి చెందిన పంటలు. కరెక్ట్. వీటి వల్ల భూమిలో కాల్షియం శాతం పెరుగుతుంది. సో ఇది రాంగ్. వీటి వల్ల భూమిలో పెరిగేది నత్రజని శాతం. జీలుగా పిల్లి పెసర వేసిన పది నుండి ఇరవై రోజుల తర్వాత ఈ మొక్కలను భూమిలో కలిపి దున్నుతారు. ఇది పంటలకు ఎరువుగా ఉపయోగపడుతుంది. సో ఇది రాంగ్, ఎందుకంటే ఇవి వేసిన ముప్పై నుండి నలభై రోజుల తర్వాత ఈ మొక్కల్ని భూమిలో కలిపి దున్నుతారు. సో ఇది పంటలకు ఎరువుగా ఉపయోగపడుతుంది. సో ఈ క్రింది వాటిలో సరైనది ఒకటే, ఆప్షన్ వన్ చిక్కుడు జాతికి చెందిన పంటలు. సో నెక్స్ట్, నది సమీప భూముల గురించి సరికాని దాన్ని గుర్తించండి. సో నది సమీప భూముల్లో ఎక్కువ భాగం ఇసుకతో కూడిన మట్టి ఉంటుంది. కరెక్ట్. ఈ భూములకు తేమను నిలుపుకునే సామర్థ్యం ఎక్కువ. సో ఇది రాంగ్. నది సమీప భూముల్లో ఎక్కువ భాగం ఇసుకతో కూడిన మట్టి ఉంటుంది. అయితే ఈ భూములకు తేమను నిలుపుకునే సామర్థ్యం తక్కువ. ఇసుక భూముల్లో వరి పంట సరిగ్గా పండదు. కరెక్ట్. పల్లపు భూముల్లో వరి పంట సరిగ్గా పండుతుంది. ఈ భూముల్లో అంటే నదీ సమీప భూముల్లో పండ్ల మొక్కల వేర్లు నో నేలలోకి లోతుగా వెళ్ళి అక్కడి నీటిని తీసుకొని బాగా పెరుగుతాయి. అందువల్ల నది సమీప భూములు పండ్ల తోటల పెంపకానికి అనువుగా ఉంటాయి. సో కరెక్ట్. ఇందులో సరికానిది ఆప్షన్ టూ, తేమను నిలుపుకునే సామర్థ్యం ఎక్కువ కాదు, నది సమీప భూములకు తేమను నిలుపుకునే సామర్థ్యం తక్కువ. పెనమకూరు గ్రామం గురించి సరైనది. సో ఈ గ్రామంలో మొత్తం ఏడు వందల యాభై కుటుంబాలు ఉన్నాయి. So correct. వీటిలో పది కుటుంబాలకు పది ఎకరాల కంటే వీటిలో పది కుటుంబాలకు పది ఎకరాల కంటే ఎక్కువ భూమి ఉంది. సో ఇది కరెక్ట్. సుమారుగా నూట యాభై కుటుంబాలకు ఐదు ఎకరాల, సో పది కాదు ఇక్కడ, సో ఇది రాంగ్. సుమారు నూట యాభై ఎకరాలకు ఐదు నూట యాభై కుటుంబాలకు ఐదు ఎకరాల కంటే తక్కువ భూములు ఉన్నాయి. సో మిగిలిన కుటుంబాలకు ఏ రకమైన భూములు లేవు. సో ఇది కరెక్ట్. సో సరైనవి ఆప్షన్ వన్, టూ మరియు ఫోర్.
పెన పెనమకూరు గ్రామం గురించి సరికానిది. ఈ గ్రామంలో పూర్తిగా ఆధునికీకరించిన కోళ్ల ఫారం ఉంది. కరెక్ట్. వీటికి నీటిని నిప్పల్స్ ద్వారా, ఆహారాన్ని కన్వేయర్ బెల్ట్ ద్వారా అందిస్తారు. కరెక్ట్. ఈ ఫారంలో ఎనభై వేల కోళ్ళు ఉన్నాయి. ఇవి రోజుకి యాభై వేల గుడ్లు పెడతాయి. కరెక్ట్. నెక్స్ట్, ఈ గుడ్లను అస్సాం, బీహార్, విశాఖపట్నంలకు ఏజెంట్ల ద్వారా ఎగుమతి చేస్తారు. సో ఇది రాంగ్. సో ఇది విశాఖపట్నం కాదు, విజయవాడ, అస్సాం మరియు బీహార్ రాష్ట్రాలకు ఈ గుడ్లను ఏజెంట్ల ద్వారా ఎగుమతి చేస్తారు. చేపల ఆహారం కోసం కోళ్ల పెంటను సమీపంలోని రైతులకు అమ్ముతారు. సో ఇది కూడా కరెక్ట్. సో ఇందులో సరికానిది ఆప్షన్ ఫోర్. దాల్వా పంటను ఏ నెలలో ప్రారంభిస్తారు? ఆన్సర్ డిసెంబర్ నెలలో. దాల్వా డి డిసెంబర్ అని గుర్తుపెట్టుకోండి, డిసెంబర్ నెలలో ప్రారంభిస్తారు. సో డిసెంబర్ నెల నుండి వేసే శీతాకాలం పంటను దాల్వా అంటారు. సో అలానే ఋతుపవన ప్రారంభంలో సాల్వా పంటకు వరి నారు పోస్తారు. తర్వాత జూన్, జూలై నెలల్లో దాన్ని పొలాల్లో నాటుతారు. దీన్నే సాల్వా పంట అని అంటారు. సో నెక్స్ట్, ప్రకాశం బ్యారేజ్ నుండి కాలువల ద్వారా మళ్లించిన నీటితో ఎన్ని ఎకరాల భూమి సాగు అవుతుంది? ఆన్సర్ పన్నెండు లక్షలు. నెక్స్ట్, కృష్ణానదికి దగ్గరగా ఈ భాగంలో ఉన్న గ్రామంలో కొన్ని ప్రాంతాల్లో ఇసుక భూములు ఉన్నాయి. ఆన్సర్ పడమర దక్షిణ ప్రాంతాల్లో. నెక్స్ట్ క్వశ్చన్, సో ఈ ఇసుక భూములు ఈ ప్రాంతంలోని ఎక్కువ భాగం భూమి సారవంతమైంది కావడం వల్ల నీరు గనక సమృద్ధిగా లభిస్తే రెండు మూడు పంటలు ఇక్కడ పండించవచ్చు. సో కృష్ణానది దగ్గరగా ఉన్న పడమర దక్షిణ భాగంలోని కొన్ని ప్రాంతాల్లో ఇసుక భూములు ఉన్నాయి, గుర్తుపెట్టుకోండి. సరికాని దాన్ని గుర్తించండి. గత కొంతకాలంగా పెనమకూరు గ్రామంలోని రైతులు వరికి బదులుగా చెరకుని పండిస్తున్నారు. సో కరెక్ట్. ఫిబ్రవరి లేదా మార్చి నెలలో సాగు చేస్తే ఆరు నుండి తొమ్మిది నెలల కాలపరిమితి అనంతరం చెరకు పంట చేతికి వస్తుంది. ఇది రాంగ్. చెరకు అంటే సంవత్సర కాలం పని ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. సో సరికానిది ఆప్షన్ టూ. సో చెరకును నరికిన తర్వాత రెండవ పంటని పండించవచ్చు. కరెక్ట్. చెరకు పంటకు సంవత్సర కాలం అంతా పని ఉంటుంది. ఈ పని ముఖ్యంగా మగవారు చేస్తారు. సో ఇక్కడ తొమ్మిది నెలల నుండి సంవత్సరం కాలపరిమితి అని గుర్తుపెట్టుకోండి. తొమ్మిది నెలల నుండి సంవత్సరం వరకు కాలపరిమితి చెరుకు పంట చేతికి రావడానికి. సో తొమ్మిది నెలల నుండి సంవత్సరం వరకు. అయితే చెరకు పంటకు సంవత్సర కాలం మొత్తం పని ఉంటుంది. ఈ పనిని ముఖ్యంగా మగవారు చేస్తారు. సో చెరకు గురించి వచ్చింది కాబట్టి నైన్త్ క్లాస్ బిట్స్ చెప్తాను. చెరకు అనేది ఆయన మరియు ఉప ఆయన రేఖా ప్రాంతపు పంట. ఇక్కడ చెరకు పంట పండించడానికి అధికంగా ఉష్ణోగ్రతలు కావాలి. డెబ్బై ఐదు నుంచి వంద సెంటీమీటర్ల సాంవత్సరిక వర్షపాతం నమోదు చేసే ప్రాంతాలు చెరకు పంటను పండించడానికి అనుకూలంగా ఉంటాయి. వరి పంటకు వంద సెంటీమీటర్ల వర్షపాతం అవసరం ఉంటుంది. చెరుకుకి డెబ్బై ఐదు నుంచి వంద సెంటీమీటర్ల సాంవత్సరిక వర్షపాతం నమోదు చేసే ప్రాంతాలు అవసరం ఉంటుంది. సో చెరకును అత్యధికంగా పండిస్తున్న దేశం బ్రెజిల్. చాలా చాలా ఇంపార్టెంట్. బ్రెజిల్ తర్వాత చెరుకుని అధికంగా పండిస్తున్నది ఇండియా. సో చెరకు నుండి లభించే ఉత్పత్తులు చక్కెర, బెల్లం, ఖండసారి మరియు చాలా చాలా ఇంపార్టెంట్ మొలాసిస్. ఇది చెరకు నుండి లభించే ఉత్పత్తి. మన దేశంలో ప్రధానంగా చెరుకు పండించే రాష్ట్రాలు ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర మరియు కర్ణాటక. సో నెక్స్ట్ క్వశ్చన్, సరికాని దాన్ని గుర్తించండి. ఈ గ్రామంలోని మెట్ట భూమి లేదా గరువు అంటే ఇసుక కలిసిన భూమి కూరగాయల సాగుకి ఉపయోగపడదు. So wrong. పెనమకూరు గ్రామంలో ఉన్న ఈ మెట్ట భూమి లేదా గరువు ఇసుక కలిసిన భూమి అనేది కూరగాయల సాగుకి ఈ భూమి చాలా చాలా ఉపయోగపడుతుంది, చాలా అనువైంది. సో సెకండ్ ఆప్షన్, పల్లపు భూములలో రెండవ పంటకు కాలువల ద్వారా నీరు సమృద్ధిగా వచ్చినప్పుడు పెనమకూరు రైతులు వరి పంటకు బదులుగా కూరగాయలను సాగు చేస్తారు. సో ఇది రాంగ్. నీరు సమృద్ధిగా వచ్చినప్పుడు వరి పంటను సాగు చేస్తారు. సో నీరు సమృద్ధిగా రాకపోతే పల్ల భూముల్లో రెండవ పంటకు కాలువల ద్వారా నీరు సమృద్ధిగా రానప్పుడు ఇక్కడి రైతులు, పెనమకూరు గ్రామం రైతులు వరి పంటలకు బదులుగా కూరగాయల్ని సాగు చేస్తారు నీరు రానప్పుడు. సో వరి పంటకి వంద సెంటీమీటర్ల కంటే ఎక్కువ సాంవత్సరిక వర్షపాతం అవసరమవుతుంది. వరి అనేది ఖరీఫ్ కాలానికి చెందిన పంట. So thank you friends. And అలానే మీకు ఇందులో ఆన్సర్స్ ఎలా వస్తాయో చూపిస్తాను. సో మీరు టెస్ట్ రాసిన తర్వాత ప్రతి క్వశ్చన్కి కింద సో ఈ విధంగా ఆన్సర్ ఉంటుంది. So first, second, three, four, so ఈ విధంగా ఉంటాయి ఆన్సర్స్ అనేవి. సో ఎక్స్ప్లెనేషన్స్ ఈ విధంగా ఉంటాయి. సో ఇది క్వశ్చన్ నెంబరు. సో దానికి సంబంధించిన ఆన్సర్స్ నేను సో ప్రతి దానికి పైన క్వశ్చన్ ఉంటుంది. సో ఇక్కడ కనబడడం లేదు, కానీ మీరు టెస్ట్ అటెంప్ట్ చేసిన తర్వాత ప్రతి దానికి క్వశ్చన్ కింద ఈ విధంగా ఆన్సర్ అనేది డిస్ప్లే అవుతుంది.
So thank you friends, please subscribe this channel and please share this video. So డిస్క్రిప్షన్లో app link ఉంటుంది. యాప్ ద్వారా సబ్మిట్ చేస్తే మీకు క్వశ్చన్ ఆన్సర్స్ కనబడతాయి. యాప్ ద్వారా టెస్ట్ రాస్తే లేదా వెబ్సైట్ ద్వారా టెస్ట్ రాస్తే మీరు ఓన్లీ మార్క్స్ మాత్రమే చెక్ చేసుకోవచ్చు, ఎన్ని మార్క్స్ వచ్చాయనేది. Thank you very much friends.